రేవంత్ రెడ్డి అనేటోడు మొగోడైతే, రేవంత్ రెడ్డి అనేటోడు మొగోడే అయితే, ఆయన పుట్టిన నేల కొడంగల్, ఆయన పుట్టిన ఊరు కొండారెడ్డి పల్లె, అంతే కదా. కొండారెడ్డి పల్లెకే పోదామని అన్నాడు హరీష్ రావు. ఆడికి పోయి అడుగుదాం పాబాయ్, ఎంతమందికి వచ్చింది తెలుసు తెలుసు తెలిసిపోతుంది కదా బాజాప్తగా. అరే అందరికి అయితే అక్కడే ముల్ ముక్కు నేలకు రాస్తాం మేము. ఇదే రేవంత్ రెడ్డి అనేటోడు మొత్తానికి మొత్తం మొత్తానికి వంద శాతం రుణమాఫీ చేసిండు అని నిరూపిస్తే ఒక రీసెర్చ్ స్కాలర్గా నేను వాని కార్ కార్ కడుగుతా, వాని కార్ కడుగుతా, కాళ్ళు కడిగి నెత్తిన పోసుకుంటా, బాజాప్తగా చెప్తాను నేను. లుచ్చా మాటలు చెప్పుడు కాదు, చేయాలి, చేసి చూపెట్టాలి. నువ్వు మంచిగా చేయి, నీకు జనాలకు మంచిగా చేస్తే ఇంకా ముప్పై సంవత్సరాలు ఉంచుతాం. అరే నువ్వు మంచిగా చేయకుండా నీకెవడు ఉంచుతాడు? తన్నుతారు. బంగ్లాదేశ్లో ఎటువంటి తిరుగుబాటు అయ్యిందో తెలంగాణ రాష్ట్రంలో కూడా గదే వస్తుంది. నువ్వు ఇచ్చిన హామీలు నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారెంటీలు ఇచ్చినావు. అవి ఫుల్ఫిల్ చేయకపోతే ఏం చేస్తారు? దాడి చేస్తారు, ముమ్మేట దాడి చేస్తారు, ఇంటి మీదకి వస్తారు, ప్రగతి భవన్కి వస్తారు, సెక్రటేరియట్కి వస్తారు, బరాబరా జరుగుతుంది. తెలంగాణ గడ్డ అనేది ప్రశ్నించే తత్వం ఉంటుంది. ఆకలినైనా భరిస్తారు కానీ ఆత్మగౌరవాన్ని భరించరు. దయచేసి చెప్తున్న, ఆకలినైనా భరిస్తారు తెలంగాణలో కానీ ఆత్మగౌరవాన్ని భరించలేరు.